లాస్ట్ పార్ట్లో చూసుకున్నట్టయితే హీరో హీరోయిన్కి కిస్ చేస్తాడు కదా, హీరోయిన్ ఒంట్లో ఉన్న సాంగ్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకా హీరోయిన్ అయితే కాన్షియన్స్లోకి వచ్చేస్తుంది. హీరోయిన్ అనుకుంటుంది నేను ఇక్కడ ఎందుకున్నాను, అలాగే ఇక్కడ ఏంటి ఏం జరుగుతుందంటే అప్పుడు హీరో అంటాడు నేను నిన్ను నుంచి నన్ను నేను కాపాడుకున్నాను, అలాగే నిన్ను కూడా కాపాడాను అని చెప్పి హీరో అయితే అంటాడు. అప్పుడు హీరోయిన్ ఏమో రియల్గా నాకు అసలు ఏం జరిగిందో నాకు గుర్తులేదు, అలాగే అప్పుడు ఎప్పుడైతే ఎలక్ట్రిక్ షాక్ తగిలిందో అప్పటి నుంచి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను హీరోయిన్ అలా అంటూ ఉంటుంది. ఇంకా హీరో ఏం పట్టించుకోడు. హీరోయిన్ ఏమో ఇంకా అలా అనుకుంటూ నీ అంతా నాశనం అయిపోయింది, నేను అనుకున్నదంతా నాశనం అయిపోయింది, ఇప్పుడు నన్ను జాబ్లో నుంచి తీసేస్తాడు బాస్ అని చెప్పేసి అలా అనుకుంటూ హీరోకి వెళ్ళి అయితే గుద్దుకుంటుందా. ఇంకా హీరో ఏమో హీరోయిన్ అలా చూస్తూ ఉంటాడు. హీరోయిన్ ఏమో ఈసారి కావాలని చేయలేదు, I'm so sorry అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా హీరో అంటాడు సరే నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు హీరోయిన్ పర్లేదు నేను క్యాబ్లో వెళ్తానని అంటే లేదు రా అని చెప్పేసి ఇంకా కార్లో అయితే హీరోయిన్ కూర్చోబెడతాడు. హీరోయిన్ కార్లో కూర్చోగానే ఇంకా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా హీరో ఏమో అలా కార్ అయితే స్టాప్ చేసి హీరోయిన్ అలా చూస్తూ ఉంటాడు. హీరోయిన్కి ఏమో మెలకు వస్తుంది. ఇంకా మళ్ళీ సాంగ్ అయితే వచ్చేస్తాడు. సాంగ్ వచ్చి నువ్వు నన్ను ఇక్కడ ఇబ్బంది పెట్టేస్తున్నావు, ఇక్కడ నువ్వు నన్ను ట్రాప్ చేసావు కదా, ఇప్పుడు నువ్వు నన్ను రిలీజ్ చేయకపోతే బాగోదని చెప్పేసాను. కానీ ఇంకా ఆ చేతులను అయితే హీరో పట్టుకోగానే ఇంకా హీరోయిన్ ఏమో ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అప్పుడు హీరోకి అర్థమవుతుంది కిస్సే చెయ్యక్కర్లేదు, ఇలా చేతులు పట్టుకున్నా సరే ఆ సాంగ్ అనేవాడు వెళ్ళిపోతాడా అని చెప్పేసి హీరో ఏమో అనుకుంటాడు. హీరో నైట్ మొత్తం అలా చేతులు పట్టుకునే ఉండుంటాడు. ఇంకా హీరోయిన్ ఏమో మార్నింగ్ లెగ్సింగ్ అని అనుకుంటుంది, ఏంటి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆ చేతులు అనేది తీసేస్తుంది. తీసి ఏమంటుందంటే రియల్లీ I'm so sorry అంటే నైట్ మొత్తం ఇలా పట్టుకునే ఉన్నానా మిమ్మల్ని అని చెప్పేసి హీరోయిన్ అయితే అడుగుతుంది. ఇంక హీరో ఏమో హా అవును నువ్వు ఇలాగే పట్టుకుని ఉన్నావు అనగానే ఇంక హీరోయిన్ మనసులో అనుకుంటుంది నేను రాత్రి ఏమైనా గురక పెట్టానా లేదంటే ఏమైనా చేశానా అని చెప్పేసి అనుకుంటుంటే అప్పుడు హీరో ఏమో ఈరోజు రెండింటికి మీటింగ్ ఉంది, నువ్వు ఆ మీటింగ్కి అటెంప్ట్ అవ్వాలి, అలాగే తర్వాత నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి హీరో అంటాడు. హీరోయిన్ కూడా మీటింగ్కి అయితే వెళ్తుంది. ఇంక ఈ మీటింగ్లో అయితే గేమ్ గురించి అయితే చెప్పమంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆ గేమ్లో ఎర్రర్ వచ్చింది కదా, అది ఎలా క్లియర్ చేయాలా అనేది అయితే హీరోయిన్ అయితే బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత షెన్ అనేవాడు అంటాడు, ఒకవేళ కానీ ఇప్పుడు ఇది కానీ సక్సెస్ అవ్వకపోతే ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే ఒక ఫోర్టీన్ డేస్ మాకు టైం ఇవ్వండి, ఆ ఫోర్టీన్ డేస్లో మేము ఎలాగైనా సరే బాగు చేసేస్తామని చెప్పేసి హీరో వాళ్ళు అయితే అంటారు. హీరోయిన్ అయితే ఆ గేమ్కి సొల్యూషన్ ఎతికేసాను అని చెప్పేసి ఇంకా చెప్తుంటే అక్కడైతే ఎర్రర్ అనేది వచ్చేస్తుంది. హీరో అంటాడు ఏంటి ఇదంతా అని అంటే నేను ఇంటికాడ పెన్ డ్రైవ్ మర్చిపోయాను, ప్లీజ్ నేను అది వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి హీరోయిన్ అంటుంటే అప్పుడు హీరో ఏమో ఏమొద్దు నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అంటే ఇక్కడికి అసిస్టెంట్ వచ్చి ఇదంతా చూసి సారీ సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు సారీ అని చెప్పేసి అసిస్టెంట్ అంటాడు. ఇంక హీరో ఏమో అది ఏం లేదురా బాబు అని చెప్పేసి ఇంక హీరో అయితే అంటాడు. ఈ హీరో ఏమంటాడంటే నేను ఇంటికి వెళ్ళి పెన్ డ్రైవ్ తీసుకుని వస్తాను అని చెప్పి హీరో అయితే అసిస్టెంట్ అంటాడు. అసిస్టెంట్ నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పేసి ఇంకా హీరో అయితే అక్కడి నుంచి ఇంటికి అయితే వెళ్తాడు. హీరోయిన్ ఇంటికి వెళ్ళి ఎక్కడ పెట్టావనంటే నేను అక్కడే పెట్టినట్టు గుర్తు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడా ఉండదు, అంతా ఎతుకుతూ ఉంటాడు. ఇక్కడ ఏదో నీ ఫోటో ఉంది అని అంటే ఆ ఫోటోనా అప్పుడు దిగింది అనగానే అప్పుడు హీరోయిన్ అంటాడు, నీకు ఇలాంటి ఫొటోస్ అయితే గుర్తున్నాయి కానీ పెన్ డ్రైవ్ ఎక్కడుందో తెలీదా అని చెప్పేసి హీరో అయితే అంటాడు. ఈ హీరో కూడా పెన్ డ్రైవ్ దొరికేస్తుంది. సో ఇంకా కట్ చేస్తే హీరోయిన్ అయితే హీరో వాళ్ళ ఇంటికి అయితే తీసుకురామంటాడు అసిస్టెంట్ని. ఇంకా హీరోయిన్ కూడా సరే అని చెప్పి ఇంక ఇంటికి అయితే వెళ్తుందా. హీరోయిన్ అంటుంది ఏంటి మీరు నన్ను పిలిచారంట కదా అని అంటే అప్పుడు హీరో అంటాడు, నీకు బోర్డ్ మీటింగ్లో మనం ప్రామిస్ చేసాం కదా అది నీకు గుర్తుందా అని అంటే హా గుర్తుందని హీరోయిన్ అంటుంది. ఇంక హీరో అంటాడు నువ్వు ఇక్కడ ఉండి వర్క్ చేయాలి అంటిల్ మనం టాస్క్ని కంప్లీట్ చేసేంత వరకు అని చెప్పి హీరో అంటాడు. అప్పుడు హీరోయిన్ కంప్యూటర్ అవి లేవు కదా అని అంటే నేను ఆల్రెడీ తీసుకొచ్చేసానని చెప్పి హీరో అంటాడు.
నా
అయినా నా పర్మిషన్ లేకుండా నా వస్తువుని మీరు ఎలా ముట్టు హీరోయిన్ అంటే నువ్వు పడుకున్నప్పుడే నువ్వు ట్రాన్స్ఫార్మ్ అయిపోతున్నావు, అందుకే నేను ఇక్కడ తీసుకొచ్చేసాను, నువ్వు ఇక్కడ ఉంటే నాతోనే ఉంటావు సేఫ్గా అని చెప్పేసానంటే అప్పుడు హీరోయిన్ అదేంటి అని అంటుంది.
అని
ఇంకా చూసావు కదా ఈ వీడియోలో నువ్వు ఎలా ట్రాన్స్ఫర్ అవుతున్నావో, సో నువ్వు ఇక్కడ ఉండి వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత నువ్వు వెళ్ళు అనగానే అప్పుడు హీరోయిన్ అయితే ఒప్పుకోదు. కానీ తర్వాత ఇంకేం చేయలేదు కదా, తప్పదు కదా, ఇంకా ఒప్పుకుంటుంది. హీరో అంటాడు ఇంకా నువ్వు పని చేసుకో అని చెప్పేసానంటే అప్పుడు హీరోయిన్ ఆల్రెడీ వర్కింగ్ అవర్స్ అయిపోయినాయి కదా అని అంటే లేదు మనకి ఇంకా ఫోర్టీన్ డేస్ ఉంది, అది గుర్తు పెట్టుకొని నువ్వు వర్క్ చేయని అంటాడు. ఇంక హీరోయిన్ ఏమో ఇంకా వర్క్ చేస్తూ ఉంటుంటే హీరో వచ్చి సరే ఇంకా పడుకుందాం రా అని అంటే అప్పుడు హీరోయిన్ లేదు నేను కొంచెం వర్క్ చేయాలనగానే అప్పుడు హీరో నేను పడుకోవాలి కాబట్టి నువ్వు ఫస్ట్ రా, నువ్వు పడుకోకపోతే నేను పడుకోను అని అంటాడు. సరే అని చెప్పి ఇంక హీరోయిన్ కూడా వెళ్తుంది. హీరోయిన్ ఏమో ఫ్రెష్ అప్ అయ్యి వస్తుందా ఇంక అంటుంది నేను కింద పడుకుంటా లేదంటే సోఫా మీద పడుకుంటాను అని అంటే అప్పుడు హీరో అంటాడు అంటే నేను కూడా ఇప్పుడు సోఫాలో పడుకోలేంటి నీతో అని అంటే లేదు లేదు అంటుంది. సరే అయితే నువ్వు బెడ్ మీద పడుకో అని చెప్పి హీరో అంటాడు. వీళ్ళిద్దరూ బెడ్ మీద పడుకుంటే అప్పుడు హీరోయిన్ అంటుంది ఇక్కడ చాలా హాట్గా ఉంది కదా అని అంటే అప్పుడు హీరో అంటాడు అవును ఇక్కడ చాలా హాట్గా ఉంది అని అంటాడు. ఇంకేమంటాడంటే ఇంకా నువ్వు ఇలాగే ఉత్తినే పడుకుంటావు ఏంటి, నీ చెయ్యి ఇవ్వి అని అంటే అప్పుడు హీరోయిన్ ఎందుకు అని అంటుంది. నీ చెయ్యి ఇవ్వి, నీ చెయ్యి ఇవ్వకపోతే సాంగ్ మళ్ళీ వచ్చేస్తాడు అని అంటాడు. హీరో అన్నయ్య అయితే కాల్ చేసి నువ్వేంట్రా మీటింగ్ ఉంది మర్చిపోయావా ఏంటి, ఒక ఆమెతో మీరు మాట్లాడాలి కదా నువ్వు ఫస్ట్ రా అని అంటే అవునన్నయ్య నేను మర్చిపోయాను, నేను వస్తున్నా, నాకు నా గురించి ఒక థర్టీ మినిట్స్ కవర్ చేయవా అని చెప్పేసి హీరో అంటాడు. హీరో హీరోయిన్ అంటాడు నేను ఇల్లు వచ్చేంత వరకు నువ్వు పడుకోకూడదు, నువ్వు వర్క్ చేస్తూనే ఉండాలి అని చెప్పి హీరో అంటాడు. హీరోయిన్ ఏమో అనుకుంటుంది మనసులో వీడేంటి ఇంత క్రూయల్గా ఉన్నారు అని చెప్పేసి. హీరో అంటాడు ఒకవేళ నువ్వు పడుకుంటే అసలు నీకు బాగోదు, నేను వచ్చేంత వరకు లెగిసే ఉండు అని అంటే అప్పుడు హీరోయిన్ కూడా హా నేను లెగిసే ఉంటానని చెప్పేసి అనుకుంటుంది. హీరో ఇంకా ఆ పార్టీకి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళంగానే ఇంకా వాళ్ళ అన్నయ్య అంటాడు అరే కొంచెం గుడ్ మేనర్స్ తో మాట్లాడు, ఎందుకంటే ఆమె మనకి చాలా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తుంది మన గేమ్ మీద అనగానే ఇంకా హీరో కూడా సరే అని చెప్పి ఆమెతో అయితే కొంచెం నైస్ గా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా హీరోయిన్ ఏమో హీరో అలాగే వాళ్ళ అన్నయ్య ఫొటోస్ చూసి మా బాస్ ఎంతైనా సరే బాగానే ఉంటాడులే అని చెప్పేసి హీరోయిన్ అనుకుంటుంటే హీరోయిన్కి ఏమో షీ ఏమో హీరోయిన్ కాల్ చేసి నేను ఖాళీగా ఉన్నావా, నేను నిన్ను ఒక చోటు తీసుకెళ్తే రిలాక్స్ అవుతానికి అని అంటే అప్పుడు హీరోయిన్ ఏమో లేదు మా బాస్ ఊరుకోడే నేను బయటకు వస్తానంటే ఏ లేదే ఒకసారి రావే వచ్చి చూడు నీకు నచ్చకపోతే అప్పుడు అడుగు అని అంటే ఇంక హీరోయిన్ కూడా ఎలాగో పడుకోకుండా ఉండాలి కాబట్టి సో he షీతో వెళ్తుంది. ఇంకా ఈ లేడీ అయితే అంటుంది నువ్వు చాలా కష్టపడుతున్నావు, ఇంత చిన్న వయసులోనే ఇంత కష్టపడుతున్నావు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే హీరో కూడా ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. షీ అలాగే అక్కడ నుంచి ఉంటుందా, ఇంకా హీరోయిన్ కూడా వెళ్తుంది. అది ఎక్కడో కాదు మన హీరో ఉన్న చోటే అనమాట. హీరో మాట్లాడుతూ అటేపు తిరిగి చూస్తే మన హీరోయిన్ని చూస్తాడా, ఇంకా హీరోకేమో ఏంటి ఇది ఇక్కడ ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. హీరోయిన్ ఫుల్గా తాగేసి ఉంటుంది. సో తనైతే వాష్రూమ్కి అయితే వస్తుంది. హీరోయిన్ ఏమో వాష్రూమ్లోనే ఉంటుంది. ఇంకా షీకేమో వ్యాంగ్ అయితే ఎదురవుతాడు. ఎదురయ్యి ఇంకా నువ్వే కదా అని చెప్పేసానంటే నేనే, మళ్ళీ నేను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి షీ అయితే అంటుందా. ఒక అమ్మాయి అయితే వచ్చి తోసిస్తుంది. షీకి అయితే కొంచెం దెబ్బ అయితే తలుగుతుంది. హీరో ఏమో హీరోయిన్ గురించి వెతుకుతూ ఉంటాడు, కానీ హీరోయిన్ అయితే ఎక్కడా కనిపించదు. హీరోయిన్ వాష్రూమ్లో ఉంటుంది కదా, అయితే సాంగ్ని అయితే అద్దంలో చూస్తుంది. చూసి నువ్వెవరు అని చెప్పేసి అడిగితే ఇంకా సాంగ్ ఏమో నేను ఇప్పుడు కలుసుకున్నాం మన ఇద్దరం కలిసి, నేను నీ ఒంట్లో ఉన్నాను ఇప్పుడు దాకా సాంగ్ అంటాడు. ఇంకా శేషినైతే వ్యాంగ్ అయితే కూర్చోపెట్టి తనకైతే కొంచెం మసాజ్ చేస్తూ ఉంటాడు. ఏమంటాడంటే హై హీల్స్ వేసుకో మాకు, వేసుకుంటే ఇంకా నొప్పి వచ్చేస్తాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు. షీక్ అయితే వ్యాంగ్ అయితే నచ్చేస్తాడు బాగా. సాంగ్ని హీరోయిన్ని చూపిస్తే ఇంకా సాంగ్ అంటాడు అమ్మయ్య నా బాడీ నాకు వచ్చేసిందమ్మా, నీ బాడీలో ఉంటే బాబోయ్ ఏంటి అసలు నీకు ఒక కండ లేదు ఏం లేదని అంటే అప్పుడు హీరోయిన్ కండ లేదా ఏం లేదా, అయినా నువ్వు నా గేమ్లో ఆడిన క్యారెక్టర్లో ఉన్నావే, అసలు నా క్యారెక్టర్ని నేను చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది తెలుసా అని హీరోయిన్ అంటే అప్పుడు సాంగ్ అంటాడు నేను ఎలాగైనా సరే హీరోని చంపాలని అంటే అప్పుడు హీరోయిన్ కూడా నేను నాకు కూడా హీరో అంటే ఇష్టం లేదులే అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరు అయితే అలా తిరిగి వస్తూ ఉంటారా. హీరోయిన్కి మాత్రమే సాంగ్ కనపడతాడు కానీ వేరే వాళ్ళకి కనిపించడు. ఇంకా సాంగ్ ఏమో హీరోయిన్ అలా చూస్తూ హీరోయిన్ అయితే పట్టుకుంటాడు. ఇంకా హీరోయిన్ ఒంట్లో సాంగ్ అయితే వచ్చేసి ఉంటాడు. ఇంకా సాంగ్ అయితే అంటాడు ఏ నేను కలుసుకోవడం చాలా మంచిదయింది బడి అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇదంతా హీరో చూస్తాడు పైనుంచి. ఇంకా వ్యాంగ్ ఏమో కొంచెం పని ఉంది అని చెప్పేసి ఇంకా బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్తే ఇంకా హీరోయిన్ అయితే ఇక్కడికి వస్తుందంటే సాంగ్ వస్తాడు. వచ్చి వైఫీ నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పేసి ఇంకా అలా చూస్తూ ఉంటే ఇంకా శేషి అంటుంది ఇంకా ఆపవే బాబు నువ్వు అని అంటుంది. శేషిను ఇంకా హీరోయిన్ వీళ్ళిద్దరూ కలిసి అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరిని అయితే హీరో అలాగే జాంగ్ అనమాట, జాంగ్ హీరో కలిసి హీరోయిన్ అలా చూస్తూ ఉంటారు. ఇంకా శేషినేమో ఒకడొచ్చి అలా ఏడిపిస్తూ ఉంటే ఇంకా సాంగ్ అయితే మండిపోతుంది. ఇంకా సాంగ్ ఏమో నా వైఫ్ని పట్టుకోవడానికి నీకు ఎంత డేర్రా అని చెప్పేసి వాడిని అయితే గట్టిగా కొడుతాడనమాట. హీరో పరిగెత్తుకుంటూ వచ్చి హీరోయిన్ని పట్టుకోగానే ఇంకా తనైతే కళ్ళు తిరిగి పడిపోతాడా అంటే సాంగ్ అయితే వెళ్ళిపోయి ఉంటాడు.
హీరో అంటాడు నేను హీరోయిన్ చూసుకుంటానులే అన్నయ్య అని చెప్పేసి ఇంకా హీరోయిన్ అయితే కార్లో అయితే కూర్చోబెడతాడా. హీరోయిన్ పక్కన తోస్తాడా. ఇంక హీరోయిన్ అంటుంది ఎందుకు నువ్వు నన్ను కొట్టావు, ఎందుకు నువ్వు నన్ను కొట్టావు అని అంటే అప్పుడు హీరో నేను నిన్ను ఎందుకు కొట్టానంటే రే ఇంకా నువ్వు మాట్లాడమాకు, నాకు తలకే నొప్పి వచ్చేస్తుంది, ఇంక నువ్వు ఆపేవా, ఇంకెందుకు నన్ను అందరు ఇంతలా ఏడిపించేస్తున్నారంటే ఆ డ్రైవర్ అంటారు మీరు హగ్ చేసుకోండి తన్ని అని అంటే ఇంక హీరో కూడా సరే అని చెప్పి ఇంక హీరోయిన్ అయితే హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకుని ఇంక ఇంటికి అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇంకా పడుకోబెడతాడు. పడుకోబెట్టి ఇంకా తన షూస్ అవన్నీ తీస్తాడు. తీసిన తర్వాత అక్కడికైతే మెయిడ్ వస్తుంది. మీకు ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పి మెయిడ్ అడిగితే హీరో అయితే ఏం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా హీరోయిన్కి ఏమో అలా కప్పుతుండే ఇంకా హీరోయిన్ ఏమో ఇలా దగ్గర లాగేసుకుంటుంది. ఏమంటుందంటే నువ్వు నా కల్లో కూడా వదిలిపెట్టవా ఇంకా అని అంటే హీరో ఏమో అలా చూస్తూ ఉంటాడు. ఇంక హీరోయిన్ అంటుంది ఎందుకు నువ్వు ఇంతలా క్యూట్ ఉన్నావు, అయినా మీ అన్నయ్య నువ్వు ఒకేలా ఉంటారు కదా అని అంటే అప్పుడు హీరో అడుగుతాడు మా ఇద్దరిలో ఎవరు క్యూట్ ఉన్నారో చెప్పు అని అంటాడు. అంటే అప్పుడు హీరోయిన్ చెప్తుంది మీ ఇద్దరిలో ఏమో అని చెప్పేసి మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంక హీరో ఏమో నువ్వు ఇంకా చెప్పలేదు, లేగు లేగు చెప్పు ఎవరు క్యూట్గా ఉన్నారో చెప్పు అని చెప్పేసి హీరో అడుగుతాడు. మీ ఇద్దరిలో నేనే క్యూట్గా ఉన్నాను అని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. హీరో ఏమో దీంతో ఎలా సాగలరా బాబు అని చెప్పేసి అనుకుంటాడు. శిషి ఏమో వ్యాంగ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకంటుంది చాలా thanks నన్ను ఇంటి వరకు తీసుకొచ్చినందుకు, అలాగే ఇంగో నీ బట్టలు నువ్వు తీసుకో, నేను నీకు టూ టైమ్స్ రుణపడిపోయి ఉన్నాను కదా అని చెప్పి శిషి అంటుంది. అప్పుడు వ్యాంగ్ అంటాడు నేనేమైనా నీకు హెల్ప్ చేయనా లేదా పైకి వచ్చి నిన్ను దింపనా అని అంటే అప్పుడు శిషి అంటుంది ఇప్పుడు ఈ టైంలో నువ్వు మా ఇంటికి వచ్చావంటే అందరూ ఏమనుకుంటారు అని అనగానే ఇంకా వ్యాంగ్ ఏమో సరే అని చెప్పి ఇంకా వెళ్తాడు. హీరోయిన్ మార్నింగ్ లేచి ఏంటి నువ్వు నా పక్కన ఉన్నావు అంటే నువ్వు నన్ను నుంచి అడ్వాంటేజ్ చేసుకున్నావా అని అంటే అప్పుడు హీరో అంటాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నువ్వు వచ్చి నా బెడ్ మీద పడుకున్నావు, అయినా నేను భయపడాలి నీ గురించి అని అంటే అప్పుడు హీరోయిన్ అంటుంది ఏంటి అని అంటుంది. అవును దీనికన్నా నువ్వే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలంటే అప్పుడు హీరోయిన్ అంటుంది అయినా నైట్ మొత్తం నువ్వు నాతో ఉండి అయినా నేను గర్ల్ కాబట్టి నేను రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకుంటాను నువ్వు తీసుకోవాలంటే అప్పుడు హీరో అంటాడు నేను గేమ్ గురించి మాట్లాడుతున్నానని చెప్పి హీరో అంటాడు. హీరోయిన్ అంటుంది అంత లాస్ట్ నైట్ అది అని అంటే అప్పుడు హీరో అంటాడు నాకు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఫస్ట్ నువ్వు వర్క్ రెడీ అవ్వు అని చెప్పేసి హీరో అయితే అంటాడు. ఇంక హీరోయిన్ కూడా సరే అని చెప్పేసి అంటుంది. హీరోయిన్ వాష్రూమ్లో అనుకుంటుంది ఒసే ఎందుకే నేను నువ్వు ఇంతలా లూజ్ చేసేసుకుంటున్నావు, నీకు ఆల్కహాల్ పడదని నీకు తెలుసు కదా, అయినా సరే నువ్వు ఎందుకు తాగావు, ఎవడైనా వర్క్ చేస్తే సుఖపడతాడు కానీ నేనేంటి ఒక డేంజర్లో ఉన్నానని చెప్పి హీరోయిన్ అనుకుంటుంది. జాంగ్ అయితే హీరో వాళ్ళ ఇంటికి వస్తే హీరో అడుగుతాడు ఏంటన్నయ్య నువ్వు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసానంటే ఏం లేదు నీతో కొంచెం వర్క్లో మాట్లాడదాం అనుకున్నా, అయినా హీరోయిన్ ఏంటి ఇక్కడ ఇక్కడుంది అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య అయితే అడుగుతాడు. ఇంక హీరోయిన్ ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసేంత వరకు ఇక్కడ ఉంటుంది, ఎందుకంటే ఫోర్టీన్ డేసే టైం ఉంది కాబట్టి. ఏ హీరోయిన్ నువ్వు ఇక్కడ ఉండవా అని చెప్పేసి హీరో అడిగితే అప్పుడు హీరోయిన్ ఏమో లేదు నేను ఇక్కడే ఉండి వర్క్ చేస్తాను అని చెప్పేసి ఇంక హీరోయిన్ అయితే చెప్తుంది. శశి వాళ్ళని చూపిస్తారు. ఇంకా శశి అయితే వ్యాంగ్ని కలవడానికి హాస్పిటల్కి అయితే వచ్చి ఉంటుంది. ఇంకేమంటుందంటే నేను నీ గురించి డిష్ చేశాను, ఎందుకంటే నైట్ నువ్వు నాకు హెల్ప్ చేసావు కాబట్టి అనగానే ఇంకా వ్యాంగ్ కూడా నేను నీ గురించి ఒకటి ప్రిపేర్ చేశాను, ఇంకా ఇది చూడు అని చెప్పేసి తనకైతే షూస్ని అయితే ఇస్తాడు. అప్పుడు శిషి అంటుంది నా షూ సైజ్ నీకెలా తెలుసు అని అంటే నాకు తెలుసు అని చెప్పేసి ఇంకా వ్యాంగ్ అయితే శిషికి అయితే వేసుకోమని ఇస్తాడు. ఇంకా వేసుకున్న తర్వాత ఇది ఫిట్ అయిందా అని అంటే ఇంకా శీషి కూడా బాగానే ఫిట్ అయింది అని చెప్పేసి ఇంకా శీషి అయితే అంటుంది. పాప హీరోయిన్ అయితే వర్క్ చేసి అలసిపోతుంది. అయితే అక్కడ హీరో వచ్చి రేపొద్దున మీటింగ్ ఉంది కదా, నేను నీకు అలాగే నైట్ డ్రెస్ కూడా తీసుకొచ్చాను, రేపొద్దున మీటింగ్ ఉంది నువ్వు రా, త్వరగా వస్తే మనం పడుకుందాము, నువ్వు రాకపోతే నేను ఎలా పడుకుంటానని చెప్పేసి హీరో అంటాడు. సరే నేను వస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇంకా హీరో అక్కడి నుంచి వెళ్తాడు. హీరోయిన్ ఎలాంటివి ఊహించుకుంటుంది, ఆ బట్టలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయని ఊహించుకుంటుంది. కానీ తీరా చూస్తే ఆ ఎలా ఉంటాయో తెలుసా, నైట్ డ్రెస్ లాగా, అంటే మనకి ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా దారుణంగా ఉంటాయి, అంటే కొంచెం క్యూట్గానే ఉంటాయిలే. ఇంకా హీరోయిన్ అయితే అవి చూసేసి చాలా షాక్ అయిపోతుంది. పాప సాడ్గా అయితే రూమ్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడితో అయితే ఈ బయట అయితే అయిపోతుంది. నెక్స్ట్ పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి గాయస్. Bye bye. అలాగే నేను ఈ పార్ట్ ఫస్ట్ పార్ట్ అప్లోడ్ చేయగానే ఎక్కువ మంది చూడలేదు ఫ్రెండ్స్, మీరు చెప్పేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే డ్రామా చెప్పండి, ఓకేనా? ఎందుకంటే ఇది ఫస్ట్ పార్ట్ అప్లోడ్ చేసినప్పుడు చాలామంది చూడలేదు, అందుకే ఇలా అడిగాను, ఓకేనా? సరే బాయ్ గాయస్.